Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ప్రతిరోజు కూడా డబ్బు విపరీతంగా వచ్చే ఒక మార్గం, ఎప్పుడు చేతిలో డబ్బులు ఉండే ఒక యోగం కలిగేందుకు ఒక మంచి మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇక ఆ మెథడ్ ఏంటి, ఎప్పుడు ఎలా చేయాలనేది చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు angel numbers, law of attraction methods, అలాగే మేనిఫెస్టేషన్స్, ఈ విధమైన ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ కూడా స్విచ్ వర్డ్స్ ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. వీటిలో భాగంగానే డబ్బు పరంగా మనకు అధిక లాభాన్ని, అధిక ఆదాయాన్ని ఇచ్చే ఒక సూపర్ పవర్ఫుల్ ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. దీనికి పూజ చేయాలి, వ్రతం చేయాలి, హోమం చేయాలి, నియమాలు ఉండాలి, ఇలాంటివి ఏమీ లేకుండా రాత్రి నిద్రపోయే ముందు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అయితే సరిపోతుందండి. తప్పకుండా మీకు కావాల్సిన ధనం అనేది మీకు చేరుతుంది. ఇక దీనికి కావాల్సిన రూల్స్ అనేది చెప్పుకున్నాం కదండి. ఎలాంటి రూల్స్ లేవు, ఏ పూజ, ఏ వ్రతం, ఏ మంత్రం లేదు కాబట్టి మనం ఎప్పుడైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కానీ రాత్రి నిద్రపోయే ముందు చేసినప్పుడు మరింత ఫలితం అనేది కలుగుతుంది. ఇక దీనికి కావాల్సిన మనకు బ్లూ, ఇందుకు మనకు కావాల్సింది గ్రీన్ కలర్ పెన్ కానీ స్కెచ్ కానీ మనకు కావాలండి. గ్రీన్ కలర్ అయితేనే ఎక్కువ మనకు ధనం ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్రీన్ కలర్ పెన్ అనేది చూస్ చేసుకోండి. ఎందువల్లంటే కుబేరుడికి ఇష్టమైన రంగు పచ్చ కలర్ కాబట్టి మనం ఆ పచ్చ కలర్ను ఉపయోగిస్తున్నాం. ఎందువల్లంటే డబ్బు పరంగా మనకు ఎక్కువ ఫలితం రావాలి అంటే గ్రీన్ కలర్ ఉపయోగించినప్పుడు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఇక నిద్రపోయే ముందు మీకు పనులన్నీ చేసేసుకున్నారు, ఇంకా నిద్రపోతారు అనే ముందు ఏం చేయాలంటే శుభ్రంగా మీ చేతినైతే వాష్ చేసుకోండి. మీరు నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు. మీ ఎడమ చేతిలో ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ సింబల్ అనేది వేసుకోవాలి. ఇది మనకు ఎక్కువ డబ్బుని చేర్చిపెట్టే ఒక సింబల్ అని కూడా చెప్పచ్చు అన్నమాట. మీరు ఈ నడువేలు ఉంటుంది కదా, మధ్యవేలు, ఆ మధ్యవేలు ఎదురుగా ఈ యొక్క సింబల్ అనేది వేసుకోండి అన్నమాట. ఎడమ చేతిలో అనేది రాసుకోండి. ఎందువల్ల అంటే మనం కుడి చేతితో రాసుకోవటానికి యూస్ అవుతుంది, వాటంగా ఉంటుంది కాబట్టి ఎడమ చేతిలో మధ్యవేలు ఎదురుగా ఈ సింబల్ యాస్టీజ్గా ఎలా ఉందో అలా అనేది రాసుకోండి. ఆ సింబల్ కింద ఈ నంబరు, డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టి ఈ నంబర్ అనేది రాయండి. ఆ నంబరు 808, 528 H, 808, 528 H అంటే HZ అనేది ఇప్పుడు స్క్రీన్లో ఎలాగైతే ఉందో అలాగే రాసుకోండి అనమాట. ఏం మార్పు చేయొద్దు, సేమ్ ఇలాగే రాసుకోండి.
ఇక ఇలా రాసుకున్న తర్వాత మీ ఎడమ చేతిలో ఈ సింబల్ అండ్ ఈ అంకెలు అనేది రాసుకున్నారు కదా, ఇలా రాసుకున్న తర్వాత మీరు మీ కుడి చెయ్యి చూపుడు వేలు అనేది ఆ మధ్య వేలు మీద అనేది పెట్టేసి ఇప్పుడు చెప్పబోయే ఈ అఫర్మేషన్ అనేది చెప్పుకోండి. నాకు ఎడమ చెయ్యి చాలా అదృష్టాన్ని కలిసి వచ్చేలా చేస్తుంది. నా ఎడమ చెయ్యి నా చాలా అదృష్టాన్ని నాకు కలిసి వచ్చేలా చేస్తుంది. నా ఎడమ చెయ్యి నాకు ఎక్కువ అదృష్టాన్ని కలిసి వచ్చేలా చేస్తుందనే ఒక మంచి అఫర్మేషన్ అనేది చెప్పుకోండి. ఒక ఇంచుమించు ఒక అర నిమిషం అయినా కూడా చెప్పుకోండి. అంటే ఇంచుమించు ఒక 20 టైమ్స్, 20-25 టైమ్స్ అయినా కూడా మీరు చెప్పుకోండి. అంటే మీరు ఆ చూపుడు వేలు మీ సింబల్ రాసున్నారు కదా, కుడి చెయ్యి చూపుడు వేలుని మీ మధ్య వేలు మీద ఆ రాసున్న సింబల్ మీద కానీ లేదా మధ్య వేలు మీద కానీ అట్లా నొక్కి పెట్టి నా ఎడమ చెయ్యి నాకు అదృష్టాన్ని కలిసి వచ్చేలా చేస్తుంది, ఇలాంటి అఫర్మేషన్ ఒక 1 మినిట్ కానీ ఒక అర మినిట్ కానీ చెప్పుకోండి. అంతే చేయవలసింది. ఇలా వారంలో 3 రోజులు అనేది చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. ధనం అనేది ఇలా చేస్తే వచ్చేస్తుందా మాకు అనేది ఏం లేదండి. మీరు చేసే పనిలో మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు ఏ పని చేస్తారో ఆ పనిలో రెట్టింపు ఫలితం ఉంటుంది. భర్త కోసం భార్య కూడా ఈ పని చేయొచ్చు. ఎందువల్లంటే భర్త సంపాదించేది కుటుంబం కోసమే కాబట్టి భర్త భార్య కోసం చేయొచ్చు, భార్య భర్త కోసం కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో అది ఫ్రెండ్స్, ఈ యొక్క చిన్న మెథడ్ అనేది ఉపయోగించి మీ ధనాన్ని రెట్టింపుగా పెంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.